ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
జోగినాథ స్వామికి జోగినాథ స్వామికి.
తీర్థ ప్రసాదం.
శాంగ ధూపము ధవలాంగ నీకు శివ ధవలాంగ నీకు.
హారతి మా మల్లికార్జున శిరసు పైన గంగదేవి నెత్తిన నెల వెంగ మెరిసే కంఠనందు కాలనాగు ఒంటి నిండా బూడిదయ్యా ఏమిటో నీ లీలలు తెలియబోయే మహిమలు. హారతి మా మల్లికార్జున అందుకో మా పూజలో. హారతి మా మల్లికార్జున ఎండి కొండకి చూపునిస్తివి కుంటి వారికి దారినిస్తివి ఎంత గొప్ప దేవుడవు జాలిగల్లా శివుడవు. హారతి మా మల్లికార్జున అందుకో మా పూజలు. హారతి మా మల్లికార్జున.
స్వయంభూ చూడు లింగాలను జోగినాథ స్వామి మహామంగళ నీరాజనం సమర్పయామి.
పార్వతీపతయే శివ హర హర మహాదేవ.
పార్వతీ పరమేశ్వర.
తీర్థం తీసుకొని బయటకు వచ్చేసి ప్రసాదం తీసుకొని వెళ్ళాలి.
చేతులు లేవండి అక్కడి నుంచి.
ప్రతి ఒక్కరు కూడా, అందరు కూడా మీద మీద పడకుండా గుంపు గుంపులుగా రాకండి.
తీసుకొని లేకపోతే స్వామి స్వామి కర్పూరం వేయాలి స్వామి.
ఎవరు కూడా నిదానంగా ఒకరి తర్వాత ఒకరు రండి. ఆత్ర పడకండి, ఆత్ర పెట్టకండి. మాకు కూడా
ఇలా వీడికి బంద్ చేసినామమ్మా. మూడు నాలుగు ఉన్నారు అట్లా పోతారు, బంద్ చేసిన ఇక్కడికి ఆగిపోతారు.
రావాలి.
ఓం నమ శివాయ గురు రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దయచేసి భక్తులకు మనమే ఇప్పుడే ఎనిమిది గోపూజ అవుతుంది. ఇక్కడికి వెళ్ళి అక్కడనే రావచ్చు. గోవుల దర్శనం కూడా చేసుకోవాలి. అందరు కూడా తీర్థ ప్రసాదం తీసుకొని అక్కడికి నడవాలి. అందరు కూడా యజ్ఞ కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రతి సోమవారము శ్రావణ కనుక అందరు కూడా పాల్గొనాలి. దయచేసి ఇట్లే గోశాలకి రావాలని మనం చేస్తున్నాం. అమావాస్య గోదర్శనం చేసుకుంటే కనుక
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అందరు గోశాలకు రావాలి.
శ్రీ జోగినాథ స్వామి యొక్క దేవాలయం యొక్క సందర్భమున గ్రామ భక్తులు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ లోపల అందరూ కూడా పాల్గొంటున్నారు. ప్రతి అమావాస్య రోజు ఐదు గంటలకు గిరి ప్రదక్షిణ ప్రారంభం కావును. కాబట్టి ఆ గిరి ప్రదక్షిణ చేసేవారు ప్రాతకాలంలో నాలుగున్నర ఐదు గంటల నుంచి శ్రీ మహాజోగినాథ స్వామికి పంచామృతము, ఉదకము సమర్పించి గిరి ప్రదక్షిణ ప్రారంభింపబడును. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదములను తీసుకొని పోగలరని మా యొక్క మనవి. మరియు ప్రతి అమావాస్య రోజు నా ప్రాతకాలంలో నాలుగున్నర వరకు శ్రీ దేవాలయంకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమము దిగ్విజయము భక్తులు, స్త్రీలు, పురుషులు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం దిగ్విజయము చేయగలరని మా యొక్క మనవి. మరియు ప్రతి సోమవారం రోజు సంగమేశ్వర ఆలయం నుండి పల్లకి సేవ రాబడుతున్నది. కాబట్టి ఆ పల్లకి సేవ కొరకు భక్తులు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఆ పల్లకి సేవ లోపల పాల్గొనారని మా యొక్క మనవి. మరియు ఇంకో విషయం ఏంటంటే ప్రతి అమావాస్య రోజు యజ్ఞం ఉంటుంది. కాబట్టి యజ్ఞంలో కూర్చుండేవారు ముందుగా పేర్లను రాయించగలరని కోరుతున్నాము. ఆ యజ్ఞము చేస్తున్నప్పుడు స్త్రీలు, పురుషులు అందరూ కూడా విచ్చేసి ఆ యజ్ఞం చూసి ఆ యజ్ఞగుండంలో ఉన్నటువంటి యొక్క బొట్టును సమర్పించినట్టుంటే ఎటువంటి పాపాలు, ఎటువంటి యొక్క కర్మలు ఉన్నా కానీ ఆ యజ్ఞం యొక్క ఫలం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ యజ్ఞంలో పాల్గొనారని మా యొక్క మనవి.